తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ చెప్పి మీరు తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తాను చెప్పి మీరు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క సారో డిఎస్సి పోస్టులు ఇంకొన్ని బెంచ్ ఎగ్జామ్ పెడుతుంటరి మీరు బీఎస్సీ పోస్టులు ఇంకొన్ని మంచి ఎగ్జామ్ పెడతంటిరి మీరు పడిగాపులుగాసి గడువిస్తారు అనుకుంటే పరీక్ష కాలాన్ని పొడగిస్తారు అనుకుంటే మీరు పరీక్ష కాలాన్ని పొడగిస్తారు అనుకుంటే కాంగ్రెసు పాలనలో ధర్నాల బతుకాయ తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంతురెడ్డి గారు బిఎస్సు పరీక్ష వాయిద్యస్థని చెప్పి మోసాగిస్తిరి మీరు పోరాటాన్ని వేసినా మా భవిష్యత్తును కాల రాసిన మా పోరాటాన్ని అనిచి వేసినా మా భవిష్యత్తు కుట్రలు ఎన్నో మీరు మా దీక్షల్ని హేళనా చేసినా రాసేటోల్లా బాధ చూసేమీ కేమెరుక రాసేటోల్లా బాధ చూసేమీ కేమెర్రేమిక అరే సదివే టోల్లాసం ఊర్రేమి కే రెడ్డి గారి మాటకు ఎదురు తిరిగినందుక కుట్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ చెప్పి వాయిదా మీరు డిఎస్ పారీక్ష వాయిదా చెప్పి మీరు మోతిలాల్ దీక్షను కించపరుస్త మోతిలాల్ దీక్షను కించపరుస్త ఎగ్జామ్ కప్లాయు చెయ్యలేదంట మోతిలాలు దీక్షను ఎగ్జాము కప్లాయు దీవి అశోక్ సారుకు కంటివి అశోకు సారుకు దీక్ష కంటివి బక్క గిల్లుతుండంటివి అరే చేతి గుర్తును నమ్మి చేయి చాచి అడిగి చేతి గుర్తును నమ్మి చేయి చాచి అడిగి గడప గడప తిరిగి కాంగ్రెస్ ను గెలిపిస్తే నిరుద్యోగ విద్యార్థులంతా గడప గడప తిరిగి కాంగ్రెస్ ను కల్పిస్తే వేస్తా డిఎస్ వాయి దేస్తా లేవు తెలంగాణ మా ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయి దేస్తాను చెప్పి మోసగిస్తూ ఆ డిఎస్ పరీక్ష వాయి చెప్పి జి మీరు మీరెట్ల జెస్టీరయ్య సామీక్ష మీరెట్ల జెస్టీరయ్య సామీక్ష సమయపాలన ఇవ్వకుండా పరీక్ష మీరెట్ల జెస్టీరయ్య సామీక్ష సమయపాలన ఇవ్వకుండా పరీక్ష పార్టీ మారి నట్టను కుంద్ర పరీక్ష పార్టీ మారి నట్టను కుంద్ర పరీక్ష పదవి పొంది నట్టను కుంద్ర పరీక్ష అంగట్ల పశువోల నేతలగొన్నట అంగట్ల పశువోల నేతలగొన్నట పక్కింటి అరే పక్క పార్టీ నేతలు ఎంచుచుకున్నట అరే అంగట్ల పశువుల నేతలాగున్నట్ట పక్క పార్టీ నేతలు ఎంటుంచుకున్నట్ట అరే పక్క పార్టీ నేతలు ఎంటుంచుకున్నట్ట రాజా హింస జరిపి పాలన చేస్తుండ్ర తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతు రెడ్డి గారు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి వేస్తలేరు మీరు డిఎస్ పరీక్ష వాయిదేస్తని చెప్పి మోసగిస్తారు మీరు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి సారు డిఎస్సి పోస్టులు ఇంకొన్ని వెంచి ఎగ్జాములు మీరు ఇలా చదువుకున్న నిరుద్యోగులకు డిఎస్సి విద్యార్థులని నిరుద్యోగ విద్యార్థులని నమ్మించి గొంతు కోసి మేము వాయిదేస్తామని చెప్పి మళ్ళీ ఎగ్జామ్ డేట్ దగ్గరకు వచ్చింది మళ్లీ పెంచుతామని చెప్పి మాయ మాటలు చెప్పి కళ్ళబోలి మాటలతో విద్యార్థుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలో ఉంది అని అంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఎస్సి మెగా డిఎస్సి జివో ఫోర్టీ సిక్స్ ఈ నిరుద్యోగ విద్యార్థులంతా పల్లెలోకి వెయ్యి మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఇప్పుడు పార్టీలు రంగులు మారుతున్న జెండాలు మారుతున్న కండువాలు మారుతున్న మీ నాయకులు కాదు ప్రజల్లోకి వెళ్ళింది ఈ నిరుద్యోగ విద్యార్థులు ఈ పోరాటం చేసి గత ప్రభుత్వాన్ని గద్దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే ఇవాళ మళ్ళీ వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ నిరుద్యోగులను రోడ్డు పాలు చేసి ధర్నాలు బతికేస్తుంది తస్మా జాగ్రత్త ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటం కొత్త కాదు నెత్తు రోడ్ల బిడ్డల పోరాటం ఇంకా మిగిలే ఉంది పోరాటం కొనసాగుతూనే ఉంటుంది జై సామాజిక తెలంగాణ